నా పేరు శ్రీనివాస్. నేను పెద్దపల్లి డిస్ట్రిబ్యూటర్ శ్రీ సాయిరాం ఫర్టిలైజర్ అనే షాపు నడిపిస్తున్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమం ఏంటంటే సింధు పత్తి ప్రదర్శన క్షేత్రాన్ని చూడడానికి వచ్చాను.
మన గంగుల సతీష్ గారు చేను.
గంగుల సతీష్ గారి ప్రదర్శన పత్తి ప్రదర్శన క్షేత్రం రైతులకు చూపించడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వచ్చాను. నేను గమనించింది ఏంటంటే ఈ విత్తనంలో చెట్టుకు కొమ్మలు ఎక్కువగా ఉండడం జరిగింది. మళ్ళీ ఒక్కొక్క కొమ్మకు పది నుంచి పన్నెండు పదిహేను కాయలు కాయడం జరిగింది. మళ్ళీ పత్తి కూడా విత్తనం దీన్ని చూస్తే ఏంటంటే కాయ సైజు చాలా పెద్దగా ఉన్నది. నేను ఇప్పటివరకు చూసిన వెరైటీలలో ఇది అధికంగా కాయ సైజు రావడం జరిగింది. ఈల్డింగ్ కూడా ఈ విధంగా చూస్తే ఏంటంటే ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది. రైతుని అడిగితే కూడా పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు వస్తుందని చెప్తున్నాడు. ఇప్పటి వరకు మూడు క్వింటాలు తీసిండు. ఇదేంటంటే సాలు పత్తి పెట్టుకుంటే చాలా ఎక్కువ ఈల్డింగ్ వస్తుందని మేము అనుకుంటున్నాను. ఈ సింధు విత్తనం నేను కూడా అమ్మాను. కాకపోతే ఏంటంటే ఫీల్డ్ చూడడం చూసిన కాబట్టి ఇంకా నేను రికమెండ్ చేసి ఎక్కువ పత్తి విత్తనాలు అమ్మడానికి ప్రయత్నిస్తానని అనుకుంటున్నాను. ఏషియన్ కంపెనీ వారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లాంటి విత్తనాలు చాలా ఎన్నో ఇంకా కొత్త విత్తనాలు తీసుకొచ్చి రైతులకు మేలు చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.